అందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఋణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ అన్నారు మన పెద్దలు. ఈ రుణం ఈ జన్మలోదో ఇంతకు ముందరి జన్మలోదో కూడా మనకు తెలియదు. మనం ఏ జన్మలోనో చేసుకున్న పాప పుణ్యాల ఫలితంగానే ఈ జన్మలో మనకు భార్యా పిల్లలు, ఇల్లు వాకిలి, పశువులు, సంపద సమకూరుతాయి అనే దీని తాత్పర్యం. ఇతరులతో పూర్వజన్మలో మనకు గల రుణానుబంధాలు తీర్చుకోవడానికే ఈ జన్మలో భార్యగా, భర్తగా, సంతానంగా, తల్లిదండ్రులుగా, మిత్రులుగా, నౌకర్లుగా, ఆవులు, గేదెలు మరియు కుక్కలు ఇలా ఏదో ఒక రకమైన సంబంధంతో మనకు తారసపడుతుంటారు. ఆ ఇచ్చిపుచ్చుకునే రుణాలు తీరగానే దూరం అవటమో లేదా మరణించడమో జరుగుతుంది. ఈ విషయాన్ని మనం చక్కగా అర్థం చేసుకోగలిగితే మన జీవితకాలంలో మనకు ఏర్పడే సంబంధాల మీద మోజు కలగదు. ఇతర జీవులతో మన రుణాలు ఎలా ఉంటాయంటే, మన పూర్వజన్మలో ఒకరి నుంచి ఉచితంగా ధనం కానీ వస్తువు కానీ తీసుకున్న లేదా ఉచితంగా సేవ చేయించుకున్న ఆ రుణం తీర్చుకోవడానికి ఈ జన్మలో మన సంపాదనతో పోషించబడే భార్యగా, సంతానంగా, మనతో సేవ చేయించుకునే వారిగాను మనకు ఎదురుపడతారు. ద్వేషం కూడా బంధమేనండోయ్. పూర్వజన్మలోని మన మీద గల పగ తీర్చుకోవడానికి మనల్ని హింసించే యజమానిగా లేదా సంతానంగా ఈ జన్మలో మనకి వారు తారసపడవచ్చు. మనం చేసే అపకారానికి ప్రతీకారం తీర్చుకోవడానికి ఈ జన్మలో శత్రువులుగానో దాయాదులుగానో ఏదో ఒక రకంగా మనకు అపకారం చేసేవారిగా ఎదురుపడతారు. మనం చేసే ఉపకారానికి బదులు ఉపకారం చేయడానికి ఈ జన్మలో మిత్రులుగానో సహాయకులుగానో ఎదురుపడతారు. ఉదాహరణకి జరిగిన చిన్న కథ మీకోసం. కొల్లూరులోని మూకాంబికా తల్లి ఆలయం దగ్గర అడుక్కునే ఒక కుంటి బిచ్చగాడు ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా గుడి పక్కన బిచ్చం అడుక్కుంటూ ఉండేవాడు. ఈ వృత్తిలో నెలకు పదివేలు పైగా సంపాదించేవాడు. కానీ తను సౌకర్యవంతమైన జీవితం గడిపితే బిచ్చం వేయరని సాధారణ జీవితం గడుపుతూ వచ్చాడు. రోడ్డు పక్కన ఎవరి పంచలోనో పడుకుంటూ మూకాంబికా తల్లి ఆలయంలో పెట్టే ఉచిత భోజనాన్ని తింటూ చిరిగిన బట్టలు ధరిస్తూ ఉండేవాడు. తన సంపాదనతో ఇద్దరి కొడుకులను ఎంబీబీఎస్ చదివించాడు. ఒకసారి మూకాంబికా తల్లి దర్శనానికి వచ్చిన ఒక మహానుభావుడు ఆ బిచ్చగాడిని చూసి ఇలా చెప్పాడు.
పూర్వజన్మలో ఇతను ఇద్దరు వ్యక్తుల దగ్గర డబ్బులు తీసుకుని వాళ్ళు చాలా బాధలో ఉన్నప్పుడు ఇతను ఇవ్వగలిగే స్థితిలో ఉండి కూడా ఇవ్వలేదు. అందుకే ఈ జన్మలో తాను కష్టపడి సంపాదిస్తూ ఉన్నా తాను బాధలు పడుతూ వాళ్ళను చదివిస్తూ వాళ్ళ రుణాన్ని తీర్చుకుంటున్నాడు. అంతేకాక మనకు తెలిసి తెలియక చేస్తున్న చిన్న చిన్న తప్పులు కూడా మనకు బంధాలవుతాయని నిరూపించే కథ మరొకటి. ఒకసారి సత్యసాయిబాబా వారు బస చేసిన అతిథి గృహం బయట ఉన్న చెత్త కుండీల్లో తినిపారేసిన విస్త్రాకుల కోసం అనాథ బాలలు వీధి కుక్కలతో పోట్లాడుతున్నారు. అది చూసిన కొందరు భక్తులు బాధగా స్వామివారిని అడిగారు, స్వామి, ఈ దారుణమైన పరిస్థితి కారణం ఏమిటి అని. ఈ పిల్లలంతా వారి గత జన్మలో ఆహార పదార్థాలను అతిగా దుర్వినియోగం చేశారు, అందుకని ఈ జన్మలో ఆహారం కోసం పరితపిస్తున్నారు అని స్వామి జవాబు చెప్పారు. నీటిని దుర్వినియోగం చేస్తే ఎడారిలో పుడతారు. ఏ వనరులను దుర్వినియోగం చేసినా దాని ఫలితాన్ని తప్పక అనుభవించాల్సి ఉంటుందన్నారు స్వామి. ఒకమారు శ్రీ విద్యా ప్రకాశానందగిరి స్వామివారు బందరుకు వెళుతూ గురువులైన శ్రీ మలయాళ స్వామివారి అనుమతి తీసుకుని వెళుతూ ఉంటే ఆయన వెనక్కి పిలిచి, నీ చేతి సంచి ఏది అని అడిగారు. పక్కనున్న మిత్రుడి చేతిలో ఉంది అని చెప్పారు. అప్పుడు మలయాళ స్వామివారు, నీవు మోయగలిగి ఉండి ఈ జన్మలో నీ మిత్రుడి చేత సంచి మోయిస్తే వచ్చే జన్మలో నీవు అతని బియ్యం బస్తాను ఒక నెలపాటు మోయాల్సి ఉంటుంది. అలాంటివి మనకు తెలిసి తెలియక చాలానే చేస్తుంటాం. మనం ఇతరుల నుంచి మొహమాటం చేతనో, మర్యాదకో, కృతజ్ఞతగానో, గౌరవంతోనో లేదా మరే ఇతర కారణం ద్వారానో ఉచితంగా స్వీకరించినవన్నీ కర్మబంధాలయ్యి జనన మరణ చక్రంలో మనల్ని బంధిస్తాయి. కొత్త వాళ్ళ నుంచి పెన్ను లాంటి వస్తువులను తీసుకోవటం, మన పెట్టె లాంటి బరువైన వస్తువులను మోయించటం, పక్క వాళ్ళు షాప్కి వెళ్తే నాకు పలానిది తీసుకుని రా అని చెప్పటం, ఇలాంటివి అనేక సందర్భాల్లో ఇతరుల సేవలను ఉచితంగా తీసుకుంటుంటాం. ఇవి కర్మబంధాలు అవుతాయి అని తెలియక మన జీవితకాలంలో చేసే ఇలాంటి వేల కొద్దీ కర్మబంధాలతో చిక్కుకొని పోతుంటాం.
ఆరడుగుల తాచుపాము విషం ఎంత ప్రమాదమో అలాగే అంగుళం తాచుపాము విషమైనా అంతే ప్రమాదం. అలాగే కర్మ ఎంత పెద్దదైనా చిన్నదైనా దాని ఫలితం దానికి ఉండి తీరుతుంది తప్ప ఇది మాయం కాదు. కాబట్టి ఇప్పుడైనా ఆలోచిద్దాం, ఈ కర్మబంధాల నుంచి ఎన్ని జన్మలెత్తినా మనం తప్పించుకోగలమా? అందుకే ఏదైనా ఒక వస్తువు అడిగేటప్పుడు, ఏదైనా ఒక పని చెప్పేటప్పుడు ఒకటికి వంద సార్లు ఆలోచించి మరీ చెప్దాం. లేకుంటే ఇవన్నీ బంధాలయ్యి మరలా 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 మన్ని వాళ్ళకి బానిసలుగా మన్ని పుట్టిస్తూనే ఉంటాయి. శంభో శంకర, హర హర మహాదేవ.